అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతము. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితాదేవి హృదయస్థానమందు ఓం కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిపనస్తన్యై నమః. మనో ఏకాగ్రతతో ఏకీకృతమైన మనస్సు మనలో ఉండే ఆధ్యాత్మిక హృదయ చైతన్యాన్ని జాగృతపరచి ఆధ్యాత్మిక హృదయం నుండి కరుణను జనింపజేసి తద్వారా నిష్కల్మషమైన ప్రేమను హృదయాంతరాలలో నుండి ఆవిర్భవింపజేస్తుంది. అప్పుడు కరుణతో కూడిన ప్రేమను సకల చరాచరముల యందు కనపరిచే శక్తి శ్రీ విద్యా ఉపాసకుడికి కామేశ్వరునితో కూడిన పరదేవత అనుగ్రహముచే చేకూరుతుంది. ఆచార్య శ్రీ ఓంకారానంద గిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.